ఎసెట్ మీ పేరు మీదే రిజిస్టర్ అయ్యింది, కానీ మీరు ఓనర్స్ కాదు. ఏదొకటి చెప్పేకండి మేడం అంటారు కొంతమంది. నిజమండి, సుప్రీంకోర్టు రీసెంట్గా జడ్జిమెంట్ ఇచ్చింది. సింపుల్గా మీ పేరు మీద రిజిస్టర్ అయినంత మాత్రాన దానికి మీరు ఓనర్స్ అయిపోరంట. దాని సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కూడా మీ పేరు మీద అప్డేట్ అవ్వాలి. Mutation certificate, encumbrance certificate, property tax receipts, వేరే ఏ ఇతర సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అయినా సరే లింక్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి. అప్పుడే మీరు ఓనర్స్ అవుతారు. రికార్డ్ ఆఫ్ రైట్స్ అనేది ఒకటి ఉంటుంది. ఏంటా రికార్డ్ ఆఫ్ రైట్స్? ఏ స్టేట్కి ఆ స్టేట్ ప్రాపర్టీ డీటెయిల్స్ ఒక వెబ్సైట్లో మెయింటైన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏపీకి మీ భూమి, అందులోకి వెళ్ళి అడంగుల్లోకి వెళ్ళి మన సర్వే నెంబర్ కొడితే మన పేరు రావాలి. అప్పుడే అది మీ భూమి, మీ సొంతం అవుతుంది. లేకపోతే కష్టమే. ఇది ఒక హెడేక్ అనుకుంటే ఇంకో హెడేక్ ఏంటంటే, కొనేవాళ్ళు property other than agricultural land, agricultural land కాకుండా వేరే ఏ ప్రాపర్టీ అయినా సరే, అంటే బిల్డింగ్ కానీ, హౌస్ కానీ, ఫ్లాట్ కానీ, కమర్షియల్ ల్యాండ్ కానీ ఏదైనా సరే కొనేటప్పుడు 50 lakh దాటింది అనుకోండి పర్చేస్ ప్రైస్, 1% TDS deduct చేసి గవర్నమెంట్కి పే చేయాలి. లేదు లేదు, మేము లోన్ పెట్టి తీసుకుంటున్నాం, మేము డైరెక్ట్గా పే చేయట్లా, బ్యాంక్ వాళ్ళు పే చేస్తారు. బ్యాంక్ వాళ్ళు కాదు రెస్పాన్సిబిలిటీ. లోన్ బ్యాంక్ వాళ్ళు పే చేసినా కూడా, వాళ్ళు డిస్బర్స్ చేసినా కూడా, మీరు క్యాష్ ఎలిమెంట్ ఏమన్నా పే చేస్తున్నా, ఏం పే చేయకపోయినా మీరు TDS అనేది గవర్నమెంట్కి పే చేయాలి. బయ్యర్స్ రేపొద్దున ఇది కూడా ఎలిమెంట్ యాడ్ చేసి, నువ్వు TDS deduct చేయలేదు, ఈ హౌస్ నువ్వు కొనలేదు అనే అవకాశాలు కూడా ఉన్నాయి. సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అఫ్ కోర్స్ ఇవన్నీ తప్పించుకోవడం కోసం అమ్మే వాళ్ళేమో మాకు క్యాష్ ఇవ్వండి అంటారు, కొనే వాళ్ళేమో రేపొద్దున కన్ఫామ్గా వీళ్ళే బయర్స్ అని ఖచ్చితంగా నిరూపించుకోవడం కోసం ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి.